ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ నమస్కారాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనకు ఈరోజు బ్రహ్మర్షి పత్రిజీ గారు అందించినటువంటి ఒక సందేశం, దాని గురించి మనం తెలుసుకుందాం. ఏంటి అంటే, మన శరీరం మన యొక్క మహా ఉపకరణం. మన శరీరానికి మనమే మూల సృష్టికర్తలం. మన శరీరం యొక్క అపారమైన శక్తి గురించి పూర్తిగా తెలుసుకోవాలి. తద్వారా దేహాన్ని కలకాలం కాపాడుకోవాలి. ఓకే, మరొక్కసారి చెప్తాను సూక్తి. మన శరీరం మన యొక్క మహా ఉపకరణం. మన శరీరానికి మనమే మూల సృష్టికర్తలం. మన శరీరం యొక్క అపారమైన శక్తి గురించి పూర్తిగా తెలుసుకోవాలి. తద్వారా దేహాన్ని కలకాలం కాపాడుకోవాలి. ఇది మనకు బ్రహ్మర్షి పత్రి గారు ఇచ్చినటువంటి ఒక చిన్న సందేశం అనుకోవచ్చు, సూక్తి అనుకోవచ్చు, ఏదైనా ఓకే. దీని గురించి కొంచెం వివరంగా మనం తెలుసుకుందాం. చూడండి, మన శరీరం మన యొక్క మహా ఉపకరణం. చూడండి, ప్రపంచంలో మనం ఏ పని చెయ్యాలన్నా ఒక సాధనం అంటే ఒక పరికరం అవసరం. ఒక విద్యార్థి చదువు చదవాలంటే ఏం కావాలి? పుస్తకాలు కావాలి. పుస్తకాలు ఉంటేనే ఆ విద్యార్థి చదువుతాడు. ఒక సంగీతకారుడు ఆ సంగీతాన్ని వాయించాలంటే ఒక వాయిద్యం కావాలి, అంటే ఆ ఉపకరణం కావాలి. ఒక శాస్త్రవేత్త ప్రయోగ పరికరాలు, శాస్త్రవేత్తకి ఏం కావాలి? ప్రయోగ పరికరాలు. అవి ఉంటే ప్రయోగం చేయడానికి పరికరాలు ఉండాలి. ఉంటేనే అతడు ఏదైనా ఒకటి కనుక్కోగలుగుతాడు. అలాగే ఈ ఆత్మకు ఉపకరణం శరీరం.
ఈ ఆత్మకు ఉపకరణం శరీరం. చూడండి, ఆత్మ ఒక్కటే ఉంటే ఏ పనైనా చేయగలుగుతుందా? ఏ పని చేయలేదు. ఆత్మకు ఈ శరీరం కావాలి. ఈ శరీరం ఉంటేనే ఏం చేస్తుంది? మంచిగా చక్కగా చూడగలుగుతుంది, వినగలుగుతుంది, ఏదైనా అనుభవించగలుగుతుంది, చక్కగా ధ్యానం చేయగలుగుతుంది, మంచి మంచి పుణ్య కార్యక్రమాలు చేయగలుగుతాము, పుస్తకాలు చదివి జ్ఞానాన్ని పొందుతాం. అంటే ఈ శరీరం ఒక దివ్యమైనటువంటి యంత్రం. చూడండి, ఒక రోబోట్ ఉంది. ఆ రోబోటు ఎంత అద్భుతమైన యంత్రమైనా సరే దానికి ప్రాణం లేకుంటే అదేం చేస్తుంది? ఏమీ చేయలేదు. కానీ మన శరీరం జీవంతో కూడినటువంటి ఒక అద్భుతమైనటువంటి యంత్రం. అందుకే చక్కగా ఏదైనా సాధించగలుగుతుంది. అంటే చూడండి, ఉదాహరణకు ఈ హృదయంలో ఈ హృదయం రోజుకు లక్షల సార్లు కొట్టుకుంటుంది, లబ్డబ్ లబ్డబ్, అవునా? మెదడు ఏం చేస్తుంది? కోట్ల సమాచారాన్ని ప్రాసెస్ చేస్తుంది మనలో ఉన్న మెదడు. మరి మనలో ఉన్నటువంటి ఊపిరితిత్తులు నిరంతరం పనిచేస్తుంటాయి. అవి పనిచేస్తేనే మనం చక్కగా జీవిస్తాం, ప్రశాంతంగా ఉంటాం. అంటే ఇక్కడ మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణం జీవంతో నిండి ఉంటుంది. మరి మనం ఈ పనులన్నీ జరుగుతున్నాయంటే మనం ఏమైనా చేస్తున్నామా? మనం ఏ పని చేయడం లేదు. మరి ఎవరు చేస్తున్నారు అంటే ఇక్కడ ఈ శరీరంలో ఒక దివ్యమైనటువంటి శక్తి పని చేస్తుంది కదా. ఆ ఆత్మశక్తి, దివ్యమైన శక్తి అంటే ఆత్మశక్తి. ఆ ఆత్మశక్తి పని చేయడం వలనే, దాని యొక్క శక్తి అందడం వలనే మన శరీరం చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ? మన శరీరం మన యొక్క మహా ఉపకరణం అని చెప్తున్నాడు. మరి మన శరీరానికి మనమే మూల సృష్టికర్తలం, అవునా? చూడండి, మనం మామూలుగా ఏమనుకుంటాం? మన శరీరాన్ని మన తల్లిదండ్రులే ఇచ్చారు అని మనకు అనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక ఏం తెలుస్తుంది? మనం చేసుకున్న కర్మలు, మన గత జన్మ యొక్క జీవిత సంకల్పాలు, మన యొక్క ఆత్మ ఉన్నతి కోసమే మనం ఈ శరీరాన్ని తయారు చేయించుకొని ఇక్కడ ఈ భూమి మీదకి వచ్చాం. అంటే మన ఆత్మకు అవసరమైన అనుభవాల కోసమే మనం ఈ శరీరాన్ని ఎంచుకొని వచ్చామని మనం ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక మనకు బాగా బాగా అర్థమవుతుంది. అవునా? మరి ఒకరికేమో బలమైన శరీరం ఉంటుంది, ఒకరికి బలహీనమైనటువంటి శరీరం ఉంటుంది, ఒకరికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. మరి ఇలా రకరకాలుగా మన యొక్క జీవితాన్ని మనమే ఎంచుకుని వస్తాం. ఇది ఇక్కడ ఏమి ఎవరు చేసింది కాదు, యాదృచ్ఛికం కాదు, మనకు మనమే చేసుకుని వస్తాం. అంటే ఇక్కడ మనం ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాతనే మనకు మన జీవితంలో జరిగే వాటికి శిక్ష కాదు శిక్షణగా మనం అర్థం చేసుకుంటున్నాం. ఎప్పుడైతే మన జీవితంలో కలిగే కష్టాలకు నష్టాలకు శిక్ష కాదు శిక్షణ అని ఎప్పుడైతే అర్థం చేసుకుంటున్నామో, ఆ అవగాహన ఎప్పుడైతే మనకు కలుగుతుందో, మన జీవితంలో జరిగే ప్రతి తప్పు కనుకోండి, కష్టాన్ని కనుకోండి, ఎవరిని మనం తప్పు పట్టము. మన యొక్క జీవితాన్ని మనము ఎట్టి పరిస్థితిలో ద్వేషించుకోము. ఎందుకు మనం అనుకుంటాం, అబ్బా ఏం జీవితం రా, ఇలాంటి జీవితం లభించింది, ఇలాంటి భర్త లభించాడు, ఇలాంటి భార్య లభించింది, ఇలాంటి పిల్లలు పుట్టారు, నేను ఇలాంటి ఇంటికి పడ్డాను అని రకరకాలుగా మనం మన యొక్క ఉన్న జీవితానికి మనం బాధపడుతుంటాం. కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చినాక వాటన్నిటినీ పక్కకు పెట్టాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం? మన యొక్క జీవితాన్ని మనం ద్వేషించటం లేదు. ఎందుకు? మనమే ఎన్నుకొని వచ్చాము అనే విషయం ఇక్కడ మనకు బాగా బాగా అర్థమయ్యింది. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నాం? మన యొక్క శరీరాన్ని మనం ప్రేమిస్తున్నాం. అవునా కదా? అంటే ఇక్కడ మన శరీరంలో మన శరీరం యొక్క ఎంతో అపారమైనటువంటి శక్తి ఉంది. మరి ఆ శక్తి మనం ఒక్క పర్సెంట్ కూడా మనం ఉపయోగించుకోవడం లేదు. ఎందుకంటే మనలో అంత శక్తి ఉందని మనకు తెలియటం లేదు. తెలియకనే మనం దాన్ని ఉపయోగించుకోవడం లేదు. మరి మన శరీరంలో ఎన్నో దివ్యమైనటువంటి శక్తులు ఉన్నాయి. మొట్టమొదట ఏ శక్తి అంటే మనకి ఇక్కడ మానసిక శక్తి. మన శక్తి ఇక్కడ ఏం శక్తి? మానసిక శక్తి. చూడండి, మన జీవితాన్ని బయటి పరిస్థితులు కాదు, ఏ ఏవి ప ఏ ఏం పని చేస్తుంది మన జీవితంలో అంటే మన మనసులో పుట్టే ఆలోచనలే నిర్ణయిస్తాయి. కానీ మనం మాత్రం ఏమనుకుంటున్నాం, పక్క వాళ్ళ ఆలోచనల వల్లే మన జీవితం ఉంటుంది అనుకుంటున్నాం. మన మనసులో కలిగే ఒక చిన్న ఆలోచన ద్వారానే మనం నిర్ణయం తీసుకుంటాం. అదే ఒక మంచి ఆలోచన వచ్చింది అనుకోండి, దాన్ని ఆచరణలో పెడితే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. అదే ఒక చెడు ఆలోచన వచ్చింది అనుకోండి, మన యొక్క జీవితం ఎంతో అగమ్య గోచరంగా ఉంటుంది. అంటే మొత్తానికి మన మనస్సులో జరిగే ఆలోచనను బట్టే మన యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. అందుకే చెప్తారు కదా, ఒక మంచి ఆలోచన జీవితాన్ని మార్చగలదు. అదంటే ఇక్కడ ఏంది, ఆ మానసిక శక్తి వలనే అది పనిచేస్తుంది. మరి నెక్స్ట్ భావాశక్తి అంటే ఇక్కడ భావాశక్తి అంటే భావం. చూడండి, మన హృదయంలో పుట్టేటువంటి ఆ నిజమైన ప్రేమ, కరుణ, సానుభూతి, ఇటువంటి పవిత్రమైనటువంటి మన మనసు నుంచే పుడతాయి. ఉదాహరణకు ఉన్నాయనుకోండి, ఆ శరీరంలో మొత్తం ఏమైతాయి, ఒత్తిడికి గురయ్యి అటువంటి హార్మోన్లే అక్కడ ఉత్పత్తి జరుగుతాయి. అక్కడ ఇంకా ప్రేమ ఉంటుందా, ఆనందం ఉంటుందా? ఉండదు. అంటే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మన మనస్సు ప్రేమతో ఉంటే మన శరీరం ప్రేమగా ఉంటుంది. మన మనస్సు కోపంగా ఉంటే మన శరీరంలో ఉత్పత్తి అయ్యే హార్మోన్లు కూడా విషతుల్యంగా ఉంటాయి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మనం ఎప్పుడూ ప్రేమతో ఉండాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ప్రాణశక్తి, ప్రాణశక్తి అంటే ఎక్కడ ఎక్కడ ఉంటుంది ప్రాణశక్తి? మనం తీసుకునే శ్వాస, అదే కదా. ఆ శ్వాస ద్వారానే కదా మనం జీవించి ఉన్నది. ఆ ప్రాణశక్తి మనం సరిగ్గా తీసుకుంటే మనం చక్కగా జీవిస్తాం, మనలో అపారమైనటువంటి శక్తి మనకు లభిస్తుంది. మరి చైతన్య శక్తి, ఈ చైతన్య శక్తి ఎట్లా వస్తుంది? అసలు చైతన్యం ఉంది అని అంటే ఎట్లా అంటే మనలో ఉన్న ఆత్మే, ఆత్మ ద్వారా ఈ చైతన్యం అంటే ఆ చైతన్య శక్తి మనం ఎట్లా గుర్తిస్తాము అంటే మనలో జరిగే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా ఈ శరీరము మనస్సు రెండు కలిస్తేనే అప్పుడు ఆ ఆత్మతో మనం లయం కావడానికి మనకి ఇక్కడ అవకాశం ఉంటుంది. అందుకే పత్రి గారు మనకు చెప్పింది ఏంటి అంటే శ్వాసను గమనించడం ద్వారానే మనలోని ఆ శక్తి మేల్కొంటుంది. మనలో ఎంతో శక్తి ఉంది, మనం దాన్ని గుర్తించడం లేదు. దాన్ని నువ్వు గుర్తించాలంటే ఏం చేయాలి? శ్వాసపై ధ్యాస పెట్టాలి, ఆ శ్వాసను గమనించాలి. నువ్వెప్పుడైతే ఆ శ్వాసపై ధ్యాస ఉంచి ధ్యానం చేస్తావో అప్పుడు నీ లోపల ఎంతో శక్తి వస్తుంది, నీ మనసు కూడా శుద్ధి అవుతుంది, శరీరం కూడా శుద్ధి అవుతుంది. చూడండి, మన శరీరము తనను తాను మార్చుకునే శక్తి ఈ శరీరానికి ఉంది. అంటే ఇప్పుడు చూడండి, మనకి మన చెయ్యికి ఏమైనా దెబ్బ తగిలింది, లేదంటే పట్టుకున్నట్లు అయ్యింది, కొన్ని అవుతుంటాయి కదా అనుకోకుండా సడన్గా. దానికి ఏం చేస్తాం మనము? ప్రతిదానికి డాక్టర్ దగ్గరికి వెళ్తామా? వెళ్ళం కదా. ఎక్సర్సైజ్ చేయడము, లేదా ఉప్పు పెట్టి కాపాడు కాపుకోవడము, ఏదో ఒకటి చిట్కాలతో మనం దాన్ని తగ్గించుకుంటున్నాం. ఎలా తగ్గించుకుంటున్నాం అంటే మన యొక్క మేధాశక్తితో. అంటే తనను తాను మార్చుకునే శక్తి శరీరానికి ఉంది. శరీరం ఉంది అంటే మనసు ఉన్నందుకే అక్కడ శరీరానికి వచ్చినటువంటి ఆ సమస్యను మనం తగ్గించుకుంటాం. ఇంకా ఆ విషాలను తొలగించే శక్తి కూడా ఈ శరీరానికి ఉంది. చూడండి, మనకు ఒక్కొక్కసారి జ్వరం వస్తుంది. జ్వరం వచ్చిన వెంటనే మనం టాబ్లెట్ ఏమి ఏమి వేసుకోము. ఎందుకంటే చెప్తాం మనం, జ్వరం రావడం ఈ శరీరానికి మంచిది, మనలో ఉన్నటువంటి ఆ సూక్ష్మ క్రిములు, చెడు క్రిములనన్నీ చంపేస్తుంది, ఒక పూట చూద్దాంలే అని చెప్పేసి ఇంట్లో చిన్న చిన్న చికిత్సలను చేస్తూ మనలో ఉన్నటువంటి ఆ విషక్రిములను బయటికి పంపించే శక్తి ఈ శరీరానికి ఉంది. మరి అంతే పనిగా పునరుత్పత్తి, మన శరీరం పునరుత్పత్తి చేసే శక్తి కూడా ఉంది. అంటే మనలో ఎంత శక్తి ఉంది, కానీ దాన్ని మనం మనం తెలుసుకోవటం లేదు, తెలుసుకున్నా దాన్ని వినియోగించుకోవడం లేదు. చిన్న గాయమైనా మనకు కొన్ని రోజుల్లో మానిపోతుంది కదా. అంటే తనను తాను మార్చుకునే శక్తి దానికి ఉంది. ఉదాహరణకు మనకు ఇక్కడ కాలింది, కాలితే మనం ఏమి పెట్టకున్నా కొన్ని రోజుల తర్వాత మానిపోతుందా లేదా? కొన్ని రోజులు నల్లగా ఉంటుంది, కనిపిస్తుంది, కానీ మానిపోతుందా లేదా?
ఏమి పెట్టకున్నా, అంటే మనం ఎంతో కాలితే పెద్ద పెద్దగా అయితే మనం ఆయింట్మెంట్లు వాడడము, ఎన్నో చికిత్సలు చేస్తాం. కానీ మామూలుగా అయితే చిన్న చిన్నగా అయితే అదే తగ్గిపోతుంది. అంటే ఆ శక్తి ఈ శరీరానికి ఉంది. మరి ఇంకొకటి ఏం చెప్పాడు పత్రి గారు? దేహాన్ని కలకాలం కాపాడుకోవాలి. ఈ దేహాన్ని దేనితో పోల్చారు అంటే దేవాలయంతో పోల్చారు. మరి ఈ శరీరాన్ని దేవాలయం అని ఎందుకన్నారు? ఎందుకంటే ఆత్మనే భగవంతుడు ఈ శరీరంలోనే ఉన్నాడు. ఆ చైతన్యం ఇందులోనే ఉంది. అందుకే ఈ శరీరాన్ని దేవాలయం అన్నారు. ఈ శరీరాన్ని కాపాడుకోవాలంటే కేవలం వ్యాధులు రాకుండా మాత్రమే చూడటం కాదు, దాన్ని పవిత్రంగా చూడాలి. అవునా? దాన్ని సరైన విధంగానే మనం ఉపయోగించుకోవాలి. కానీ శరీరం ఉంది కదా అని చెప్పేసి చాలా మటుకు నాశనం చేసే అలవాట్లే ఉంటాయి కొంతమందికి. అంటే ఎప్పుడు కోపంతో, భయంతో, మరి అధికమైనటువంటి ఆహారం తీసుకుంటూ, ఎప్పుడు ఆ టీవీలు చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ, నిద్రలేమితో, కొంతమంది సినిమాలు చూసుకుంటూ, జూదం ఆడుకుంటూ, ప్యాకెట్ ఏమంటారు పత్తాలు ఆడుకుంటూ, సరికాని వ్యసనాలకు అలవాటు పడి ఈ యొక్క శరీరాన్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తారు. అవునా? మరి ఇంకా కొంతమంది ఈ మనసుతో నెగటివ్ ఆలోచనలు కూడా చేస్తారు. ఇవన్నీ శరీరానికి చెడు చేసేవే. మరి మన మన శరీరాన్ని రక్షించే మార్గాలు, మనం మంచిగా ఉండాలి, ఈ శరీరాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి మనకు వచ్చిన ఈ జన్మను. అంటే మనం సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి, సరి అయిన ధ్యానాన్నే చెయ్యాలి, ఆ సరి అయిన శ్వాసనే మనం గమనించాలి. అంటే ఆ సరిగ్గా జరిగే శ్వాసనే మనం గమనించాలి. చెప్తాను మీకు సరి అయిన శ్వాస అంటే ఏందో మీకు తర్వాత చెప్తాను. ఇంకా ఈ ప్రకృతిలో జీవితం కూడా మనం ఏమంటారు, ఆ పక్షులు జంతువులు ఎలా తమ యొక్క జీవితాన్ని ప్రకృతిలో సమతుల్యంగా జీవిస్తున్నాయో మనం కూడా ఆ విధంగా జీవించాలి. ఇంకా మన ఆలోచనలు, భావాలు సానుకూలమైనటువంటివే ఉండాలి. ఇంకా మనం ఎప్పుడూ కృతజ్ఞతా భావంతోనే ఉండాలి. చూడండి, మనకి ఎవరైనా ఒక విషయాన్ని తెలిపినా, ఒక వస్తువును ఇచ్చినా, ఎవరితోనైనా మనకి ఏదైనా సహాయం తీసుకున్నా, ప్రతి ఒక్కదానికి మనం కృతజ్ఞత తెలుపుకోవాలి. మరి అదే కదా మనం ఇప్పుడు ఏం చేస్తాం? మనం మొట్టమొదటిగా మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు ఈ ధ్యానం నేర్పించిన వ్యక్తికి మనం ఏం చేస్తాం? కృతజ్ఞతలు తెలుపుకుంటాం. ఇంతకుముందు చేసేవాళ్ళమా మనము? ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాతనే మనకి ఇవన్నీ అలవాటు అయినాయి కదా. ఇవన్నీ మనం ప్రతిరోజు చేసుకోవాలి, తెలుసుకోవాలి. ఇవన్నీ మంచి అలవాట్లు. మరి ఈ శరీరం ఆత్మ ప్రయాణానికి వాహనం అన్నాం, అవునా? చూడండి, ఒక వ్యక్తి ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే కారో, బస్సో, స్కూటరో, ఫ్లైటో ఏదో ఒక వాహనం కావాలి. మరి అట్లాగే శరీరం లేకుండా ఈ భూమిపై అనుభవం పొందాలంటే ఆత్మకు ఎలాంటి ఆస్కారం లేదు. కాబట్టి ఆత్మ ఈ శరీరాన్ని ఎంచుకొని వస్తుంది. కాబట్టి శరీరాన్ని ద్వేషించడం కాదు, శరీ శరీరానికి బానిస కావడం కూడా కాదు. శరీరాన్ని ద్వేషించొద్దు, శరీరానికి బానిస కావడం కూడా కాదు. ఏం చేయాలి? ఈ శరీరాన్ని ప్రేమించాలి, ఈ శరీరాన్ని ఉపయోగించుకోవాలి, ఈ శరీరాన్ని పవిత్రంగా ఉంచాలి. అది మనం చేయాల్సింది. అంటే ఇక్కడ శరీరాన్ని ప్రేమించడం అంటే ఏం చేయాలి మనం? ఇప్పుడు శరీరం ఈ పని ఒక పని చేస్తుంది, పనులు చేసినప్పుడు ఎంతో అలసిపోతుంది. అలసిపోయినప్పుడు ఏం చేయాలి మనం? దానికి కాస్త విశ్రాంతిని ఇవ్వాలి. శరీరం మాట్లాడుతుంది, ఆ మాట్లాడేది మనం వినాలి. ఈ శరీరానికి శక్తి ఉంది కదా అని చెప్పేసి ఆ శరీరం అలసిపోయేటట్టు మనం పనులు కూడా చేయకూడదు. అవసరానికి మించి కూడా మనం పనులు చేయకూడదు. కాస్త రెస్ట్ తీసుకోవాలి. ఈ శరీరం అలసట ఉంటుంది, ఈ శరీరం ఎప్పుడు మనకు చెప్తుంటుంది. ఆ అలసట వచ్చినప్పుడు ఏం చేయాలి? కాస్త విశ్రాంతినివ్వాలి. ఎక్కడైనా నొప్పి ఉంటే దాన్ని పట్టించుకోకుండా మనం అశ్రద్ధ చేయొద్దు. ఈ మనసుకు ఒత్తిడి కలిగినా కూడా మనం దాన్ని ఆ ఒత్తిడి నుంచి పక్కకు తప్పుకునేటట్లు మనం చేయాలి. అంటే శరీరాన్ని ఇంతగా మనం పట్టించుకోవాలి. ఎందుకు? ఈ ఆత్మ అనుభవాలను పొందాలన్నా, పాఠాలు నేర్చుకోవాలన్నా ఈ ఆత్మయాత్ర సజీవంగా అంటే పూర్తిగా పూర్ణంగా జరగాలంటే ఈ శరీరాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. లేకుంటే శరీరాన్ని నువ్వు లెక్క పెట్టలేదనుకో, అప్పుడేమవుతుంది? ఆత్మ పక్కకు తప్పుకుంటుంది.
మళ్ళీ ఎంతో సమయం పడుతుంది. అందుకే ఈ ధ్యానం చేయడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి శక్తి ఎంతో మనకు లభిస్తుంది. అందుకే పత్రిగారు మనకు ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని అందించారు. ధ్యానం చేయడం వల్ల ఏమవుతుంది? మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మన యొక్క ప్రాణశక్తి పెరుగుతుంది, మనలో ఉన్నటువంటి ఆ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మనలో ఉన్నటువంటి ఆ అంతర్గత శక్తులు కూడా మనకు మేల్కొంటాయి. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఈ వృద్ధాప్యం మందగిస్తుంది. మందగిస్తుంది అంటే ఇక్కడ కొంతమందికి కొంత వయసు రాగానే ఆ వృద్ధాప్య ఛాయలు వస్తాయి. అదే ధ్యానం చేసే వ్యక్తులకు వృద్ధాప్యం అనేది తొందరగా రాదు. ఎందుకు అంటే మనం ధ్యానం చేయకముందు మన శ్వాసను ఎలా వస్తుందో మనం గమనించం. ప్రతిదానికి మనం స్ట్రెస్ అవుతుంటాం. ఆ శ్వాస వచ్చేదాన్ని పోయేదాన్ని సరిగ్గా మనం పట్టించుకోం. అసలు మనకు ఎలా జీవిస్తున్నామో మనకు అర్థమే కాదు. ఆ శ్వాస వల్లనే మనం ఎన్నో రోగాలను తెచ్చుకుంటాం. అదే ధ్యానం చేస్తున్నాం ఇప్పుడు, మనలో శ్వాస ఎలా వస్తుంది? నెమ్మదిగా, అంటే వస్తుంది పోతుంది. కానీ మనం దానిపై ధ్యాస ఉంచినప్పుడు ఏం చే ఏమవుతుంది? ఒక క్రమబద్ధంగా జరుగుతుంది. ధ్యానం చేయకముందు ఆ శ్వాస అస్తవ్యస్తంగా జరిగేది, ఇప్పుడు సవ్యంగా జరుగుతుంది. ఈ సవ్యమైన ఆ శ్వాస జరగడం వల్ల మనలో ఆ వృద్ధాప్య ఛాయలు తొందరగా కనిపించవు. చూడండి, మనం ధ్యానం చేసే యోగులను చూస్తే కనుక మన గురువులను తటవర్తి రాఘరావు సార్ కానీ, రాజ్యలక్ష్మి అమ్మ కానీ, మన పత్రిజీ ఉన్నప్పుడు పత్రిజీ గారిని కానీ, నూట ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ఆ గురువు పేరు ఏదో ఉంది, నాకు ఐడియా లేదు, మర్చిపోయాను. ఆ గురువు ఆయన దగ్గర ఆయనకు నూట ఎనిమిది సంవత్సరాలు, కానీ వాళ్ళ మొహంలో ఎంత షైనింగ్ ఉంటుంది, ఎంత వర్చస్సు ఉంటుంది, చక్కగా వాళ్ళ యొక్క ఆ మొహం చూస్తే ఆ నిగనిగ అనేది మనకు మెరుస్తూ కనిపిస్తుంటుంది. ఎందుకు అంటే వాళ్ళలో వృద్ధాప్య ఛాయలు చాలా తక్కువగా ఉంటాయి. చూస్తారు, వయసును బట్టి చెప్పేస్తారు, అబ్బో డెబ్బై సంవత్సరాలు అంటే అమ్మా డెబ్బై సంవత్సరాలు ఉన్నాయా అంటారు. మరి కొంతమందిని చూస్తాం, ముప్పై సంవత్సరాలకే ఎంతో వయసు అయిపోయిన వాళ్ళలాగా మనకు కనిపిస్తుంటారు. అంటే ఈ ప్రాణశక్తిని, ఈ శ్వాసను గమనించడం ద్వారా ఏమవుతుంది? ఆ వృద్ధాప్య ఛాయలు అనేవి తొందరగా రావడానికి అవకాశం ఉండదు, నిదానంగా వస్తుంది. మరి ఇక్కడ ఆ నూట ఎనిమిది సంవత్సరాల వ్యక్తి పేరు సదానంద యోగి అంట. ఓకే, సరే. ఈ శరీరం విశ్వానికే చిన్న రూపం. అంటే చూడండి, ఈ విశ్వంలో ఎన్ని ఉన్నాయో మన శరీరంలో కూడా అన్ని ఉన్నాయి. ఏంటి అంటే మన శరీరంలో నాడులున్నాయి కదా, ఆ నాడులు ఎట్లా అంటే ఆ విశ్వంలోని నక్షత్ర మార్గాలు ఎలా ఉన్నాయో మన శరీరంలో కూడా అన్ని నాడులు ఉన్నాయంట. ఇంకా మనలో రక్త ప్రసరణ జరుగుతుంది. ఆ రక్త ప్రసరణ ఎలా జరుగుతుంటుందంట అంటే ఒక నదిలో నీరు ఎలా ప్రవహిస్తుందో మనలో ఆ రక్త ప్రసరణ అంత చక్కగా జరుగుతుందంట. మన మెదడైతే ఒక కంప్యూటర్లా పనిచేస్తుందంట. మన శరీరంలో ఉన్నటువంటి కణాలు ఉన్నాయి చూడండి, అవి ఎన్నో చెప్తాం మనం ఈ ప్రపంచంలో కోటాను కోట్ల అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్తాం. అలాగే మన శరీరంలో కూడా కోటాను కోట్ల జీవరాశుల్లా మన మన లోపల కణాలు ఉన్నాయంట. అవి ఎన్నోసార్లు మనలో పుడుతుంటాయి, చేస్తుంటాయి. వాటి గురించి మనం పట్టించుకోం కదా. ఇవన్నీ మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తేనే ఆ గురువుల దగ్గర జ్ఞానం అందుకుంటుంటేనే మనకి ఇవన్నీ బాగా బాగానే అంత చిన్నగా అంచనా వేయడానికి మన శరీరం లేదు. చాలా గొప్పది మన శరీరం. ఇంకా ఈ యొక్క సూక్తి ద్వారా మనం గ్రహించాల్సింది ఏంటి అంటే మనం బలహీనులం కాదు, మనలో ఎంతో గొప్ప శక్తి ఉంది. మన శరీరం సాధారణమైనటువంటిది కాదు. ఇది మనం గుర్తుంచ గుర్తుంచుకోవాల్సింది. ఒక గొప్ప శక్తి, ఆ చైతన్యం ఉన్నందుకే మన యొక్క దివ్య ప్రయాణం సవా సజావుగా సాగుతుంది. అందుకే మనం ఈ శరీరాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు మనం మనస్సును తెలుసుకుంటాం. ఎప్పుడైతే ఈ మనస్సును తెలుసుకుంటామో ఆత్మను తెలుసుకుంటాం. ఎప్పుడైతే ఆత్మను తెలుసుకుంటామో ఆటోమేటిక్గా ఆ పరమసత్యం మనకు తెలుస్తుంది. అందుకే ఈ శరీరాన్ని కాపాడుకోవడం అంటే మనం ఈ భూమి మీదకి వచ్చినటువంటి యాత్రను గౌరవించడం. ఏ యాత్ర? ఆత్మయాత్ర. అర్థమైంది కదా? ఈ శరీరానికి మనం దేనికోసం వచ్చాం? ఈ ఆత్మయాత్ర చేసుకోవడానికి వచ్చాం. ఇది మనం గుర్తించాల్సింది.
ఈ శరీరం వచ్చింది కదా, చక్కగా దీన్ని మూడు పూటల దీనికి ఆహారం పెట్టి కొంత వయసు వచ్చాక పెళ్లి చేసుకుని పిల్లల్ని కని మళ్ళీ వాళ్ళ పిల్లల్ని పెంచి డబ్బులు సంపాదించి ఇదే పనిగా దీనికోసమే మనం రాలేదు. మన యొక్క ఆత్మ ఉన్నతి కోసమే మనం ఈ శరీరాన్ని తీసుకొని ఈ భూమి మీదకి మనం వచ్చాము అనేది మనం ఈ సూక్తి ద్వారా పత్రిగారు చెప్పినటువంటి ఏం చెప్తున్నారు? మన శరీరం మన యొక్క మహా ఉపకరణం. మన శరీరాన్ని మనమే, మన శరీరానికి మనమే మూల సృష్టికర్తలం. మన శరీరంలో ఎంతో అపారమైనటువంటి శక్తి ఉంది. దాని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి. ఈ దేహాన్ని కలకాలం మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనం తెచ్చుకునే శ్వాసలు అయిపోయే వరకు, అయిపోయినా ఇంకా జీవించి మన ఆత్మయాత్రను పూర్తిగా సజీవంగా పూర్తి చేసుకోవాలి అంటే నిరంతరం మనం ఆ శ్వాస మీదే ధ్యాస ఉంచాలి. మరి ఎప్పుడు నిరంతరం శ్వాస మీదే ధ్యాస ఉంచాలి అంటే మన పనులు ఎవరు చేసి పెడతారు అని కాదు, మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిపై ధ్యాస ఉంచి మన యొక్క ఆత్మయాత్రను సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. అర్థమైంది కదా? ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.